ఓకే.
అందరికీ జై భీమ్. నేను కువైట్ మహాసేన నుంచి గెడ్డం సునీల్ మాట్లాడుతున్నాను. గతంలో మన అశోక్ అన్ని గారు, కొత్తపేట నియోజకవర్గ వర్గం ఇన్ఛార్జ్ గారు అశోక్ అన్ని గారికి కొంచెం అనారోగ్యం పాలయ్యారు. ఈ విషయం తెలిసిన తర్వాత మాకు కువైట్ టీంలో మేమందరం చాలా బాధపడటం జరిగింది. అయితే ఈ విషయం తెలిసిన తర్వాత రాజేష్ అన్ని గారు రావడం, తక్షణమే వారిని పరామర్శించి మరి తక్షణ సహాయం కింద రాజేష్ అన్ని గారు కొంచెం సహాయం చేయడం, తర్వాత రాజేష్ అన్ని గారు మా అందరికీ కూడా ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ విషయంలో స్పందించిన కువైట్ మహాసేన సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక జై భీములు తెలియజేసుకుంటున్నాం. ఈ విషయం నిమిత్తం కువైట్ మహాసేన నుంచి, కువైట్ మహాసేన టీం నుంచి 30,800 మేమందరం స్పందించి ముందుకొచ్చి ఆర్థిక సహాయం అందజేయడం ఇప్పుడు జరిగిందండి. అలాగే ఇండియా మహాసేన నుంచి కూడా వారు మళ్ళీ సహాయం అందజేయడం జరిగింది. మొత్తం 50,000 మేము ఇక్కడ సహాయం అందజేసి మరి వారి ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని మేము మళ్ళీ తిరుగు ప్రయాణం చేస్తున్నాం. మరొకసారి మరి ఈ విషయంలో స్పందించిన కువైట్ మహాసేన సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ఇండియా మహాసేన నుంచి కూడా మరి స్పందించిన ప్రతి ఒక్క సభ్యునికి కూడా నా హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి జైభీములు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై భీమ్.
జై భీమ్. జై మహాసేన.
జై మహాసేన.
అందరికీ వందనాలు. నా పేరు నానిబాబు. నేను అశోక్ వర్ధన్ యొక్క పెద్దన్నయ్యని. తమ్ముడికి పోయిన నెల 28వ తారీఖున బ్రెయిన్ స్ట్రోక్ రావడం జరిగింది. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఆపరేషన్ చేయించడం జరిగింది. అయితే ఆ ఆపరేషన్ చేయించిన వెంటనే ఆ రోజే సాయంత్రం మరి మహాసేన వారు స్పందించి మరి రాజేష్ అన్నయ్య గారు వారి బృందమంతా వచ్చి పరామర్శించారు. అలాగే పరామర్శించడమే కాకుండా ధైర్యం చెప్పారు, ధైర్యాన్ని ఇచ్చారు. అంతేకాకుండా వెంటనే తక్షణ సహాయంగా 30,000 రూపాయలు సహాయం చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మహాసేన వారు మమ్మల్ని వదిలిపెట్టలేదు. ప్రతిరోజు ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు, పరామర్శిస్తూ ఉన్నారు, ధైర్యపరుస్తూ ఉన్నారు. రెండు మూడు సార్లు అన్నయ్య గారు కూడా ఫోన్ చేసి ధైర్యపరిచారు. అలా అంతేకాకుండా మరి మేము ఇంకా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నామని గమనించినటువంటి అన్నయ్య గారు, రాజేష్ అన్నయ్య గారు ఈరోజు మరలా మరి గ్రూప్ సభ్యుల ద్వారా మరొక 50,000 రూపాయలు సహాయాన్ని పంపించారు. మరి మా ఆర్థిక పరిస్థితిని, మా కుటుంబ పరిస్థితిని గమనించి మాకు సహకరిస్తున్నటువంటి మహాసేన వారందరికీ, అలాగే మహాసేన నాయకులు రాజేష్ అన్నయ్య గారికి మేము ఎంతగానో రుణపడి ఉన్నామని చెప్తూ, అలాగే కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాం. మీరు చూపిస్తున్నటువంటి ప్రేమకు, మీరు చేస్తున్న సహకారానికి మా యొక్క హృదయపూర్వక శుభాలు తెలియపరుస్తూ, నమస్కారాలు తెలియపరుస్తూ ఉన్నాం. అలాగే తమ్ముని కోసం ఇంకా ప్రార్థన చేయండి. అలాగే మీ యొక్క సహాయాన్ని అందించాలని ప్రభు పేరట మనం చేస్తాను. Thank you.
నా పేరు సురేష్ గిబ్స్ అండి. నేను దుబాయ్ వెళ్ళాను. దుబాయ్లో నాకు నడకి యాక్సిడెంట్ అవ్వడం వల్ల చాలా ప్రమాదం జరిగింది. మళ్ళీ దుబాయ్ నుంచి నేను ఇండియా తిరిగి వచ్చిన వెంటనే మహాసేన రాజేష్ అన్నయ్య గారు ఆ విషయం తెలుసుకుని మరి మహాసేన రాజేష్ గారు నా దగ్గరికి వచ్చి నన్ను పరామర్శించి, తమ్ముడు నీకు మేము తోడుకుంటాం, మహాసేన తోడుకుంటుంది అని చెప్పి మరి ఈరోజు మహాసేన యోధులందరూ కూడా అన్నయ్యలందరూ కూడా నా దగ్గరికి వచ్చి మరి నా ఆరోగ్య విషయంలో నేను వైద్యం చేయించుకోవడానికి 41,000 ఇచ్చారండి. ప్రత్యేకంగా మరి మహాసేన టీం రాజేష్ అన్న గారికి హృదయపూర్వక జై భీమ్ తెలియచెప్తున్నాను. అలాగే కూడి వచ్చిన మరి మహాసేన యోధులైన నా అన్నదమ్ములందరూ కూడా జై భీమ్ తెలియజెప్తూ జై భీమ్.